చిత్తూరు జిల్లా కుప్పం విద్యుత్ సహకార సంఘం రెస్కో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం ప్రభుత్వ whip Kancharla Srikanth, R T C vice chairman Muniratnam, U D A chairman doctor Suresh నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. చెరువు కట్ట నుండి భారీ ర్యాలీతో ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సభలో పదవి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రెస్కో పాలకవర్గం బాధ్యతతో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, రైతులకు సేవలను విస్తృతంగా అందించాలని స్పష్టం చేశారు. రెస్కోను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని అన్నారు. నలభై రెండు వేల ఇండ్లకు సోలార్ విద్యుత్ అందించడానికి కమిటీ సభ్యులు కృషి చేయాలని సూచించారు. రెస్కోకు లైసెన్సు సైతం రెన్యువల్ అయిందని, సంస్థ అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. మహిళలకు సైతం వివిధ పాలక వర్గాలలో చోటు ఇవ్వడంపై సీఎం చంద్రబాబుకు మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి కూటమి నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టాలా? మదనపల్లిలో పెడితే కుదరదు. మనం అందరూ కూడా ఎక్కువ మంది కుప్పంలో ఉన్నాం కాబట్టి మీ ర్యాలీని కూడా కుప్పం రాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఇంత అభిమానం ఇంట్లో ఫోటో పెట్టుకునే అంత అభిమానం.
అతను మరి మాకు కల్పిస్తున్నాడు ప్రతిదానికి ఇల్లు లేకపోతే ఇల్లు,
ఉమ్.
బాబు, ఈ నెల వచ్చేసరికి మా ఊర్లో చాలా మంది హాస్పిటల్లో ఉండేవారు.
జ్వరాలు, అందుకే ఫోటోలు పెట్టుకుని అలాగుంటున్నాము అతను.
కానీ ఆయన వచ్చిన తర్వాత మంచినీళ్ళు తాగడం వల్ల మాకు జ్వరాలు తగ్గాయి.
అంటే ఇప్పుడు ప్రతి
లేదంటే ఇబ్బందిగా ఉంది.
నిజంగా ఆయన మాకు దేవుడే.
ఇబ్బంది ఇబ్బంది హాస్పిటల్ పాలైపోతుంది ప్రతి మనిషి కూడా.
ఉమ్. ఉమ్.
చిన్నోళ్ళేటి పెద్దోళ్ళేటి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ మాకు దేవుడు. పవన్ కళ్యాణ్ గారు మా
అంత
ఓకే.
ఊరికే దేవుడు. పవన్ కళ్యాణ్
ఉమ్.
మా కురుడికి మాత్రం దేవుడే బాబు అతను.
గారు దేవుడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు గెలాలని మళ్ళీ మనం కోరుకుంటున్నాం కోరుకుంటున్నాము.
మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం మా శివయ్య ధర్మాన ఆయన మళ్ళీ సీఎం అవ్వాలి, మా ఊరికి మంచి రోజులు రావాలి.
సీఎం అవ్వాల, గెలాల, మంచి రోజులు రావాలా.
మాకైతే గుర్తించిన మనుషులు ఎవరు లేరు బాబు.
ఎవళ్ళు లేరు,
ఇంకా మాకేం బాధ్యత కానీ మా పిల్లలకి మంచి అవకాశం వచ్చి వాళ్ళకి చదువుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తే చాలు.
పవన్ కళ్యాణ్ గారే మాకు గుర్తించారు. ఇందరికి వచ్చినా వాళ్ళు పట్టించుకుంటారు కాదు, ఒక్కరు కూడా పట్టించుకుంటారు కాదు.
ఉమ్.
పట్టించుకోరు అసలు.
ఉమ్. ఈ వాటర్ కూడా ఉమ్.
అతను ఇచ్చింది.
ఆ, మీ పేరేంటమ్మా? చెప్పండి చెప్పండి.
దేవుడు
దేవుడమ్మా. ఏంటమ్మా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లన్నీ ఆయన వేయించినాయనా?
ఆయన వేయించారు బాబు.
ఎలా ఉందమ్మా ఆయన చే- వచ్చిన తర్వాత బాగుందా?
అతను వచ్చి నుంచి బాగానే ఉన్నది బాబు.
ఉమ్,
అతను రాకముందు చాలా బాధలు పడ్డాం మా ఊర్లో.
ఉమ్,
ఈ టైంకి అందరు హాస్పిటల్ పాలైపోయి జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, మంచినీళ్ళు ఇచ్చారు, రోడ్లు ఇచ్చారు, అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే.
ఆ, మంచినీళ్ళు సరిగ్గా లేక. ఉమ్, ఇప్పుడు అన్నీ బాగున్నాయి.
ఏ పదన్నప్ప, అన్న పదన్నా, త్వరగా పదన్నా, దయచేసి అందరూ ముందుకు వస్తే కదలవలసిందిగా కోరుతున్నాం.
ప్రతాప్ కుమార్ అనే నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాసనం ద్వారా నిర్మితమైన సహకార చట్టము
శాసనము ద్వారా నిర్మితమైన సహకార చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ను గౌరవిస్తూ
నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ను గౌరవిస్తూ
రెస్కో సంఘం యొక్క
రెస్కో సంఘం యొక్క
నియమ నిబంధనలకు అనుగుణంగా
నియమ నిబంధనలకు అనుగుణంగా
రెస్కో సంస్థ రెస్కో సంస్థ పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అధ్యక్షుడిగా
రెస్కో సంస్థ పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అధ్యక్షునిగా
సంస్థ అభివృద్ధికి పాటుపడతానని నా యొక్క బాధ్యతలు సక్రమంగా ఆశ్రిత పక్షపాతం లేకుండా
సంస్థ అభివృద్ధికి పాటుపడతానని నా యొక్క బాధ్యతలు సక్రమంగా ఆశ్రిత పక్షపాతం లేకుండా నిధులు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
విధులు నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
జై హింద్. మన పిఎస్ఎం సార్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అరవై తొమ్మిది కోట్లు ఆ సంస్థ మీద అప్పు ఉంటే రెండు వేల ఇరవై నాటికి దాని అప్పు ఏడు వందల కోట్ల చిల్లర దాటింది. ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రెస్కో అనేది రెండు వేల ఇరవై ఒకటిలో లైసెన్స్ స్టాప్ అయిపోతే దాన్ని రెన్యువల్ చేసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. ఊరికే కమిటీ చేసుకొచ్చారు తప్పిస్తే లైసెన్స్ రెన్యువల్ అనేది లేదు. మరి రెస్కో ఎంత అవసరం అంటే మనకి ఇప్పుడు రైతులకి ఏదైనా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అది సీనియారిటీ ప్రకారం ఆరు నెలలకో ఏడు నెలలకో సంవత్సరంకో వస్తుంది. అదే రెస్కో ఉంటే మనం అడిగిన వెంటనే వారం రోజుల్లో పదహైదు రోజుల్లో రెస్కో ట్రాన్స్ఫార్మర్ ఇస్తారు. కాబట్టి రెస్కో అనే సంస్థ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. అలాంటి సంస్థని పోతే పోనీ కానీ మెర్జ్ అయితే అయిపోయి ఏపీఎస్డిసిలో మెర్జ్ అయితే మనకి ఏముంది అనుకున్నారు. మనం ఉన్న రోజులు జరిగితే చాలు అనుకున్నారు. అది ఈ రెస్కో చైర్మన్ అనేది ఒక పదవి కాదు. ఆ సురేష్ అని చెప్పినట్లు ఇది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఇక్కడున్న ప్రజలకు సేవ చేసేకున్న సంస్థ రెస్కో. అలాంటి రెస్కోని లైసెన్స్ లేకుండా రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ రోజు వరకు నడిచింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెన్యువల్ కోసం అప్లికేషన్స్ పెట్టుకుంటే శుభసూచిక ఈ రోజు మనకు రెన్యువల్స్ వచ్చింది. ఇప్పటి నుండి రెస్కో అఫీషియల్ గా మళ్ళీ ఈ రోజు ఇంకా రన్ అవుతుంది. ఏ విధమైన లావాదేవీ చేయడానికన్నా రెస్కో సంస్థకి ఈ రోజు ఇంకా పర్మిషన్ అంటే తెలియజేసుకుంటున్నాను. అంటే అంత ఇగ్నోరబుల్ గా ఉన్నారు. ఏమైనా పోనీ మనకు కావాల్సింది ఒకటి చాలా మంది ఇక్కడ రాజకీయం చేస్తున్నారు వైసీపీ తరఫున, వేరే పార్టీ తరఫున, అంటే మన కూటమి పార్టీ కాకుండా వేరే పార్టీ, కూటమి పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా డెవలప్మెంట్ కోసం అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని వాళ్ళందరూ మనతో కలిసి పనిచేస్తుంటే కొంతమంది వేరే పార్టీ కోసం.
ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో ఎంతో మంది మహిళలు ముందుకొచ్చి వైసీపీ గవర్నమెంట్ లో పోరాడినటువంటి మహిళలను ఈ రోజున ఏఎంసీలో గాని రెస్కోలో గాని డైరెక్టర్లుగా పోస్టింగ్స్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మనకు తెలుగుదేశం పార్టీలోనే మహిళలకు గౌరవం అనేది ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు మేము ఎవరైతే కష్టపడ్డామో అందరినీ కూడా సముచిత స్థానం ఇచ్చి మేము కుప్పం నియోజకవర్గంలో ఒక మంచి పొజిషన్ కి తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం మహిళల తరపున నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇదే ఉత్సాహంతో పార్టీ ఎదుగుదలకు, పార్టీ బలోపేతానికి మా మహిళలంతా కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కష్టపడి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి నేను నారా చంద్రబాబు నాయుడు గారికి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Like, share and subscribe. Thanks for watching Garuda News channel.